ఇప్పుడు నీవు బలిపీఠం దగ్గర అర్పణము అర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనను కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చింది. కానీ ఆరాధన బలి అర్పించేటప్పుడు నీకు ఏమి జ్ఞాపకం రావాలా? బలి అర్పిస్తున్నంతసేపు నీకు ఏముండాలి? నీకు నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ వివేకంతో, నీ పూర్ణ బలంతో నువ్వు ఆయన్ని సేవించన్నాడా? అంటే కంప్లీట్ కాన్సన్ట్రేషన్ అంతా దేని మీద ఉండాలా? నువ్వు అర్పించే బలుల మీద ఉండాలా? బయట వర్షం వస్తుందని నువ్వు పట్టించుకోకూడదు, బయట ఎండ కాస్తుందని నువ్వు పట్టించుకోకూడదు, లేకపోతే బయట ఏదో జరుగుతుంది నువ్వు అటు ఇటు దిక్కులు చూడకూడదు. అంటే నీ కంప్లీట్ కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉండాలా? దేవుని మీదే, నువ్వు అర్పించే బలి మీదే, నువ్వు స్తుతించే కీర్తన మీదే, నువ్వు వినే వాక్యం మీదే, చేసే ప్రార్థన మీదే. కాబట్టి కాన్సన్ట్రేషన్ దెబ్బ తినకూడదు, కాన్సన్ట్రేషన్ డైవర్ట్ అవ్వకూడదు. కానీ ఈయన గారికి ఏం గుర్తొచ్చిందంట? బలిపీఠం దగ్గరికి వెళ్ళాడు, అర్పణ అర్పిస్తూ ఉంటుండగా ఇతనికి గుర్తొచ్చింది. అంటే ఏం గుర్తొచ్చింది ఇప్పుడు? ఏం గుర్తొచ్చింది? నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల, జ్ఞాపకం రాకూడదు అసలు. జ్ఞాపకం వచ్చింది అంటే ఎందుకు జ్ఞాపకం వచ్చింది? జ్ఞాపకం వచ్చిందంటే ఎందుకు వచ్చింది? జ్ఞాపకం ఎందుకు వచ్చింది? కాన్సన్ట్రేషన్ పని కాదు ఇది. ఎందుకు జ్ఞాపకం వచ్చింది? దొంగతనం చేసినోడు ఏసీ రూమ్లో బిర్యానీ భోజనం చేస్తున్నా చెమటలు పడతాయి. ఎందుకు? మనస్సాక్షి ఒకటి ఉంది. మనస్సాక్షి ఉంది కాబట్టి మనస్సాక్షి ప్రశాంతంగా ఉండేవదో, మనస్సాక్షి దృష్టి పెట్టనేవదో. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఆరాధన చేసుకోవడానికి వచ్చినా నీకు వెంటనే నీకు ఏది గుర్తొస్తుంది నీకు? అది. అప్పుడు ఈయనేమన్నాడంటే, ఓకే, నీ మనస్సాక్షి బాగానే పనిచేస్తుంది, ఇప్పుడు ముందు వెళ్ళి దాన్ని సెటిల్ చేసుకున్నప్పుడు రా, ముందెళ్ళి అక్కడికి వెళ్ళి సెటిల్మెంట్ చేసుకున్నప్పుడు వచ్చి నువ్వు ఆరాధన చేయి ప్రశాంతంగానే. బలిపీఠం వద్ద అర్పణం నర్పించుండగా నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన యెడల మొదట వెళ్ళి, మొదట ఆరాధన కాదు, మొదట ఆరాధనే, మొదటి స్థానం దేవుడిదే, మొదట మొదటే. కానీ ఇక్కడ దృష్టి నిలపలేకపోతున్నావు. నీకు వెంటనే ఇంకోటి జ్ఞాపకం వచ్చింది. అప్పుడు ఏం చేయమన్నాడు? మొదటి వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు.
అప్పుడు సమాధాన పడంటే అర్థం ఏంటి? సమాధాన పడిన తర్వాత ఇంక మళ్ళీ అది నీకు గుర్తురాదు. ఇంకా లేదు ఆ మాట అనేసాను, లేకపోతే ఆయన నా మీద కక్ష కట్టేశాడు అని ఏదో నీకు ఈ ఉన్నంతసేపు అవి గుర్తొస్తూనే ఉంటాయి. సమాధాన పడిపోతే అది ఉండదు. ఇప్పుడు కలిసి ఉన్న వాళ్ళు గుర్తొస్తారా, లేకపోతే విరోధ భావంతో ఉన్న వాళ్ళు గుర్తొస్తారా? మనసులో కలిసి ఉంటే ఏం గుర్తురాదు. ఎందుకు? నీకు నాకు మధ్యన గొడవ ఏం లేదు, ఇది కామన్గా ఉంటుంది రిలేషను. కఠినమైన మాట ఏదో నువ్వు నన్ను అన్నావు, అది గుర్తొస్తూనే ఉంటుందా? కాబట్టి పడుకున్నా, నిద్రపోయినా, ఎక్కడికి వెళ్ళినా అదే గుర్తొస్తుంటుందా? భార్యాభర్తల బంధం దగ్గర కూడా ఇలాంటి మాట ఉపయోగించాడు ఆయన. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూసినప్పుడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయంలో, మొదటి కొరింథీ పత్రిక 7వ అధ్యాయంలో మనకి ఇలా వ్రాయబడింది. 3వ వచనం నుండి, భర్త భార్యకును అలాగే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలెను. భర్తకే గాని భార్యకు తన దేహం పైన అధికారం లేదు, అలాగున భార్యకే గాని భర్తకు తన దేహం పైన అధికారం లేదు. ప్రార్థన చేయుటకు మీకు సావకాశం కలుగునట్లు. అంటే నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడు నీ కాన్సన్ట్రేషన్, దృష్టి అంతా దేని మీద ఉండాలా? కృతజ్ఞతాపూర్వకముగా నీ విన్నపాలు ఆయనకు తెలియజేస్తా ఉన్నప్పుడు మధ్యలో ఇంకే ఆటంకం రాకూడదు, ఇంకా డిస్టర్బెన్స్ రాకూడదు, ఇంకా నీకు నీ దేవునికి మధ్యలో ఇంకేది రాకూడదు ఇంకా. కానీ ఇప్పుడు ప్రార్థనలకు ఏది ఆటంకం అయిపోయిందంట? భార్య ఎక్కడో ఉంది, భర్త ఎక్కడో ఉన్నాడు, ఒకరికొకరు వేరువేరుగా ఉన్నారు. ఇది ప్రార్థననే కూడా డిస్టర్బెన్స్ చేసేయగలిగినంత ప్రభావితం చేస్తుంది అన్నాడు. కాబట్టి అలాగా ప్రార్థనలకు ఆటంకము కలగకుండా నిమిత్తము, అంటే ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగు నిమిత్తము కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పున సమాధానం. ఉభయుల సమ్మతి ఉందనుకోండి పర్లేదు, ఎంతకాలమైనా ఉండొచ్చు, నీకు ఇంక ఇబ్బంది ఉండదు. భర్త ఎంత దూరం ఉన్నా పర్లేదు, భార్య ఎంత దూరం ఉన్నా పర్లేదు, చక్కగా ఎప్పటికప్పుడే రోజు మాట్లాడుకుంటా సంతోషంగా ఉన్నారని ఇబ్బంది లేదు. విరోధ భావంతో ఆవిడ వెళ్ళిపోయింది అనుకో పుట్టింటికి, విరోధ భావంతో అల్లుడు గారు అత్తగారింట్లో సాధకం చేసి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇప్పుడు ఆయన ఎక్కడో ఉన్నాడు, ఈవిడ ఎక్కడో ఉంది, మనశ్శాంతిగా ఉంటుందా? ప్రశాంతత ఉంటుందా? ప్రార్థన మీద మైండ్ అడ్డు అనుకుంటుందా? లేదు, సమాధానంగా వెళ్ళాడు. లేదండి, ఇదిగోండి ఇదండి పరిస్థితి అండి, అమ్మాయికి చెప్పానులేండి, ఒక సంవత్సరం వరకు నేను మరి అక్కడ ఉంటానండి, పర్లేదులేండి అని చెప్పేసి అన్నాడు. ఓకే, జాగ్రత్తగా వెళ్ళి సాగరంపారు, ఇబ్బంది ఉంటుందా?
గొడవ పెట్టుకుని 10 రోజులు కనబడలేదు, ఎలా ఉంటుంది? ఆటంకం. అందుకే నేనేమంటాడు, ప్రార్థనకి అడ్డం రాకూడదు, అది ఇంపార్టెంట్. ఆరాధనకి నీకు అడ్డం రాకూడదు, అది ఇంపార్టెంట్. సహోదరునితో సమాధాన పరచు, అర్జెంటుగా జరగాలి అది. అక్కడ సమాధానం లేకపోతే ఇక్కడ అడ్డం, అక్కడ సఖ్యత లేకపోతే ఇక్కడ ప్రార్థనకు అడ్డం. కాబట్టి ఆయన అన్నాడు, కొంతకాలం ఉభయుల సమ్మతి చొప్పునే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. మీరు మనసు నిలుపలేకపోయినప్పుడు సాతాను మిమ్మల్ని శోధింపకున్నట్లు తిరిగి మీరు కలుసుకోండి అన్నాడు. కాబట్టి ఆయన ఏం చెప్తాడు అని అంటే, ప్రార్థనకు సావకాశము కలిగినట్లు ఉభయుల సమ్మతి అన్నాడు అనమాట. మలాకీ గ్రంథంలో మనం చూసినప్పుడు, మత్తయి సువార్తకి ముందు మలాకీ గ్రంథం 2వ అధ్యాయంలో, మలాకీ గ్రంథం 2వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మనకి ఈ ప్రకారంగా మనకు రాయబడింది. మలాకీ గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం నుండి, మరియు రెండవసారి మీరు అలాగునే చేయుదురు, యెహోవా బలిపీఠమును మీరు ఏడ్పుతోనూ కన్నీళ్లతోనూ రోదనతోనూ తడుపుదురు. బలిపీఠం దగ్గరకు వచ్చావు, బలి అర్పించడానికి వచ్చావు, నువ్వేం చేస్తున్నావు? నువ్వు కన్నీళ్లతో రోదనతో నువ్వు ఏడుపుతో నువ్వు దాన్ని తడుపుతున్నావు. అంటే నీ కన్నీటి పర్యంతంతో, కన్నీటి పర్యంతమై నీ కన్నీళ్లతో బలిపీఠం తడుపుతున్నావు. కాబట్టి ఆయన మీ నైవేద్యమును అంగీకరింపకయు, ఇంతగా నువ్వు చేస్తున్నా ఆయన అంగీకరించట్లేదంట. తనకు అనుకూలము కాని అర్పణలను మీ చేత తీసుకొనకై ఉన్నాడు. నువ్వు ఇంత చేస్తున్నా స్వీకరించట్లేదు ఆయన. అది ఎందుకని మీరు అడుగుగా, ఎందుకు నేను ఎంత ఏడుస్తున్నా, ఎంత రోధిస్తున్నా, ఎన్ని కన్నీళ్ళు విడుస్తున్నా, ఎందుకని అంగీకరించట్లేదు అని నువ్వు అడిగితే, యవ్వన కాలముందు నువ్వు పెండ్లి చేసుకుని అన్యాయముగా విసర్జించిన నీ భార్య పక్షమున యెహోవా సాక్షి ఆయను. అది నీకు తోటిదై నీవు చేసిన నిబంధనకు పాత్రురాలు కదా. నువ్వు నిబంధన చేసావు కదా, నిబంధన ఏంటి? ఇదిగో మరణం తప్ప ఎవరు మనల్ని విడగొట్టరు, మనం కలిసి ఉంటాం, కష్టంలో సుఖంలో బాధలో వ్యాధిలో ఎప్పుడు మనం ఒకరికొకరు తోడుగా ఉంటాం నిబంధన చేసుకున్నావు కదా. ఆ నిబంధనకు ఆమె పాత్రురాలు కదా, నీ పెండ్లి భార్య కదా. కానీ ఇప్పుడు నువ్వేం చేసావు? యవ్వన కాలం ముందు పెండ్లి చేసుకున్నావు. పెండ్లి చేసుకుని ఏం చేసావు? నీవు అన్యాయముగా నువ్వు విసర్జించావు. ఇప్పుడు దేవుడు ఆమె పక్షాన నిలబడుతున్నాడు. మరి ఇప్పుడు నువ్వేం సమాధానం చెప్తావు? కొంచెముగానైనను దైవాత్మనొందిన వారి పాయింట్ ఇంపార్టెంట్. కొంచెముగానైనను దైవాత్మనొందిన వారిలో ఎవరో ఇలా చేయలేదు.
అంటే ఇప్పుడు నేడు ప్రభు సంఘంలో ఇప్పుడు ఆత్మ సంబంధమైన బలులర్పించటానికి ఆయన రాజ్య పౌరులుగా ఆయన రాజ్యంలో బలులర్పించడానికి వచ్చేవారు. మరి ఆత్మనందిన వారు కదా, అభిషక్తులం కదా, పరిశుద్ధాత్మను వరాన్ని పొందలేదా? మరి పొందాం కదా. మరి మనసాక్షి పనిచేయట్లేదా? సమాధాన పడాలి కదా, సఖ్యత కలిగి ఉండాలి కదా, సమ్మతితో బ్రతకాలి కదా. కొంచెముగానైనను దైవాత్మ నొందిన వారిలో ఎవరూ ఇలా చేయలేదు చరిత్రలో. ఒకడు చేసినా ఏం జరిగెను? దేవుని చేత సంతతి నొందవలెనని అతను యత్నం చేసెను కదా. కాగా మిమ్ముని మీరే జాగ్రత్త చేసుకొని యవ్వనమున పెళ్లి చేసుకుని మీ భార్య విషయంలో విశ్వాసఘాతకులు కాకుడి. అంటే భార్య విషయంలో నువ్వు విశ్వాసఘాతకుడిగా ఉండొద్దు, కృతజ్ఞతగా ఉండు. భార్యను పరిత్యజించుట నాకు అసహ్యమైన క్రియ అని ఇశ్రాయేలు దేవుడగు యెహోవా సెలవిచ్చున్నాడు. మరియు ఒకడు తన వస్త్రమును బలత్కారంతో నింపుట నాకు అసహ్యమని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. కాబట్టి మీ మనస్సులను కాచుకొనుడి, విశ్వాసఘాతకులు కాకుడి. కాబట్టి ఇప్పుడు ప్రార్థనా జీవితానికి కానీ, లేకపోతే బలి అర్పించటానికి కానీ, ఆరాధించటానికి కానీ, అది భౌతికమైన బలులు కానీ ఆత్మ సంబంధమైన బలులు కానీ ఇవి అర్పించడానికి ఆటంకం ఏంటి? ఇదిగో నీ మనసు చలించిపోతుంది, నీ మనసాక్షి పనిచేస్తుంది, నీకు విరోధ భావం ఉంది, నీ మీద నీ సహోదరునికి విరోధ భావం ఉంది. అది ఇక్కడ జ్ఞాపకం వచ్చిందంటే అది ఎంత ఇంపార్టెంట్ కేసు చూడదు. ప్రశాంతంగా నువ్వు నీ దేవుడి దగ్గర గడిపే సమయం కూడా దొంగిలిస్తుందంటే ఆ టైము అక్కడ సంథింగ్ అండ్ రాంగ్. కాబట్టి దాన్ని ఏం చేసుకోమన్నాడు? వెంటనే దాన్ని పరిష్కరించుకో, సమాధానపడు, సఖ్యత కలిగి ఉండు, సమ్మతి పడు. కాబట్టి అప్పుడు వచ్చి నీవు నన్ను ఆరాధించు. ఇప్పుడు వెంటనే విడిచిపెట్టి సమాధానపడి వచ్చి ఆరాధించమన్నాడంటే ఇక్కడ అహం అడ్డొచ్చిందనుకో, ఈగో అడ్డొచ్చిందనుకో, అప్పుడు ఏమవుతుంది? అప్పుడు మరి ఇప్పుడు దేవుడి దగ్గర ఈగోలు పనిచేస్తాయా? దేవుడి దగ్గర I'm something అనుకుంటే కుదురుతుందా? కుదరదు కదా. దేవుని దగ్గరకు వచ్చినటువంటి నీవు సమస్తమును విడిచిపెట్టి రమ్మన్నాడు కదా. నాకు మొహం చెల్తా లేదు, లేకపోతే నేను వెళ్ళడం ఏంటి, వాళ్ళ క్షమాపణ కోరడం ఏంటి, నేను ముందు తగ్గడం ఏంటి అనుకుంటే మరి దీనికి లైన్ కుదురుతుందా? ఇక్కడ నీకు ఆరాధన పోతుంది.
ఆరాధన పోతుందంటే నువ్వు చేయాల్సిన బాధ్యత పోతుంది. నువ్వు ఆయన విస్మరిస్తున్నావు, ఆయన ఆజ్ఞను ధిక్కరిస్తున్నావు. ఆరాధనలో ఒక్క ఆజ్ఞ కాదు, అనేక ఆజ్ఞలు ఉన్నాయి కదా ఇందులోని. ఆరాధన అంటే ప్రభురాత్రి భోజనం మాత్రమే కాదు, ఆరాధనలో అనేకమైన ఆజ్ఞలు ఉన్నాయి. మరి ఇవన్నీ నువ్వు ధిక్కరిస్తున్నావు కదా. అంటే అందులో ఏం చేస్తున్నావు? నువ్వు సహవాసాన్ని ధిక్కరిస్తున్నావు, దైవ సహవాసాన్ని ధిక్కరిస్తున్నావు, ప్రభు సహవాసాన్ని ధిక్కరిస్తున్నావు, పరిశుద్ధుల సహవాసాన్ని ధిక్కరిస్తున్నావు. కలిసి ఒకరినొకరు పురుగొల్పుకోమన్నాడు. మరి నన్ను మిస్ అయిపోతలేదా? కాబట్టి ఇక్కడ ఏది కీలకమైంది? ఆయన రాజ్యంలో పౌరులుగా మనం ముందు కొనసాగాలంటే మనస్సాక్షి ఏ ఏ విషయంలో దోషారోపణ చేస్తుందో అవన్నీ ఫైల్స్ క్లియర్ చేసుకుంటూ రావాలి. నీ మనస్సాక్షి ఏ ఏ విషయంలో దోషారోపణ చేస్తుందో అన్నాడు. యోహాను రాసినటువంటి పత్రిక మొదటి పత్రికలో మనం చూసినప్పుడు, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయంలో, యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయంలో మనకి ఇలా వ్రాయబడింది. 3వ అధ్యాయము 19వ వచనం నుండి, ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము, దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో. ఇది ఆ పని చేయట్లేదంటే ఏమైందంటే నువ్వు వాత వేయబడ్డావని అర్థం అట. చలనం లేదు నీకు, తప్పు చేసినా చలనం లేదు, సహోదరుడికి నువ్వు వ్యతిరేకంగా ఉన్నా చలనం లేదు, నీ మీద నీ సహోదరునికి విరోధం ఉన్నా నీకు చలనం లేదు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడు? ఏ ఏ విషయములలో మన హృదయము మనపై దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి, అది సంధి, సమ్మతి, మళ్ళీ తిరిగి వాళ్ళతో కలిసిపోవడం అన్నమాట, సమాధానపడడం, మళ్ళీ సఖ్యతను ఏర్పాటు చేసుకోవడం.
నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినాడు, మొదట వెళ్ళి నీ సహోదరునితో ఏం చేయమన్నాడు? సమాధానపడు. అది మన హృదయములను సమ్మతిపరచుకుందాం ప్రియులారా. మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల, దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గలవారు మగుదుము. అప్పుడు ఆయన కృపాసన యొద్దకు వెళ్తాం. మనసాక్షి దోషారోపణ లేనప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళగలం, దేవునితో మాట్లాడగలం, దేవుని ఆరాధించగలం, దేవునికి బలులర్పించగలం. లేదు నీ మనసాక్షి దోషారోపణ చేస్తున్నా, నువ్వు ఎలా రాగలవు? నువ్వు మనసాక్షి యొక్క దోషారోపణ చంపుకుని నువ్వు ఎలా రాగలవు? ఆరాధన చేయగలవా? ప్రశాంతంగా ఉండగలవా? ఇంట్లో భార్య భర్తలు కొడేసుకున్నారు, రక్తాలు వచ్చేలా కొడేసుకున్నారు, చక్కగా ఏమీ ఎరగనట్టు ప్రశాంతంగా వచ్చి ఆరాధన చేయగలరా? పక్కింటి వాళ్ళతో గొడవలు అయిపోయినాయి, ఇప్పుడు ఏమీ ఎరగనట్టు వచ్చి ఆరాధన చేయగలరా? తీవ్రమైన మానసికమైనటువంటి ఒత్తిడిలో మనుషులు సతమతం అయిపోతూ ఉన్నారు. ప్రశాంతంగా వచ్చి ఆరాధన చేయగలరా? అంటే ఇప్పుడు ఆయన ఏమంటాడు? ఆయన అవన్నీ క్లియర్ చేసుకో, అవన్నీ ప్రశాంతంగా చేసుకో, అన్నిటినీ సమ్మతపరచుకో. ఇప్పుడు నీ మైండ్ దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు ఎలా ఉండాలా? పీస్ఫుల్గా ఉండాలి. దేవుడి దగ్గరికి వచ్చేదే అందుకు, ప్రశాంతత కొరకు, నెమ్మది కొరకు, సమాధానం కొరకు, పీస్ ఆఫ్ మైండ్ కొరకు. అది ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంత ఎలాగున్నా, ఎంత ఈ పరిస్థితి ఉన్నా ఇక్కడికి వచ్చేటప్పటికి చక్కగా హ్యాపీగా ఆనందంగా సంతోషంగా తండ్రితో కలిసి, ఆయన పరిశుద్ధుడు పరిశుద్ధంగా, ఆయన నీతిమంతుడు నీతిమత్వంగా, ఆయన యథార్థపరుడు యథార్థంగా. కాబట్టి అందుకని ఏం చెప్పాడు? It's very need, very essential. ఏది? బలర్పించడం కంటే అది ముఖ్యం, సమాధాన పడడం ముఖ్యం, సమాధాన పడడం ముఖ్యం. కాబట్టి ఆరాధించాలనుకునేటువంటి వాడు సమాధాన పడ్డ విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. అది ఇంకేమన్నా?
అంటే ఇప్పుడు ఆ అగ్ని దగ్గర
ఆజ్ఞను ధిక్కరించడం అంటే అనేక ఆజ్ఞలు ఆరాధనలో.
అంటే అప్పుడు విరోధం లేదు కదా.
దగ్గర లేడు, దూరంగా ఉన్నాడని 4 అంటే 3 వారాలు.
రైట్. ఒక ఆయన నన్ను అపార్థం చేసుకున్నాడంట, చాలా కాలం నుంచి అపార్థం చేసుకున్నాడంట. ఒకసారి సడన్గా ఫోన్ చేశాడు. ఆయన అపార్థం చేసుకున్నాడనే సంగతి నాకు తెలియదు. ఫోన్ ఎత్తలేదు. మళ్ళీ చేశాడు, మళ్ళీ చేశాడు, మళ్ళీ చేశాడు, మళ్ళీ చేశాడు ఫోన్. ఏమైపోయింది ఏంటి, ఈయనకి ఒంట్లో బాగాలేదు, హార్ట్ అటాక్ వచ్చింది వరకు ఫోన్ ఎత్తాను. బ్రదరు నేను ప్రార్థన చేసుకోలేకపోతున్నాను, దయచేసి నన్ను క్షమించండి అన్నాడు. ఏం చేశారు మీరు క్షమించడానికి అన్నాడు. లేదు, మీ గురించి ఎవరో ఒకరు చెప్పారు, నేను అపార్థం చేసుకున్నాను మిమ్మల్ని, మీతో పైకి బాగానే ఉన్నాను కానీ నేను అపార్థం చేసుకున్నాను మిమ్మల్ని అని చెప్పేసి నాకు మనస్సాక్షి ఒప్పుకుంటలేదు, నా మనసు ఒప్పుకుంటలేదు, మీరు క్షమిస్తే నేను ప్రార్థన చేసుకుంటాను అన్నాడు. అది చేయాల్సింది. అప్పుడు నేనన్నాను, క్షమించేటంత వాడిని కాదయ్యా స్వామి, నువ్వు తప్పు చేసినట్టు అవన్నీ నాకు తెలియదు, నాకు నేను ఎప్పుడు నిన్ను ఒకే రకంగా ట్రీట్ చేశాను. లేదు లేదు, నేను నా కోసం నేను అడుగుతున్నాను అన్నాడు. కాబట్టి సమ్మతిపడ్డాడు, అక్కడి నుంచి ఇబ్బంది లేదు. ఇప్పుడు మోకరిస్తాడు, ఇప్పుడు ప్రార్థన చేసుకుంటాడు. ప్రార్థన చేసుకున్నప్పుడు ఇంకా ఆయనకి ఎంత హాయిగా ఉంటుంది మనసు, అవునా? ఇప్పుడు నేను నిన్ను అపార్థం చేసుకున్నాను అన్నంత మాత్రాన్ని ఇప్పుడు అతను ఏం తక్కువడైపోయాడా? ఎంత హోందతనం ప్రదర్శించాడు, ఎంత దైవికమైన లక్షణాన్ని ప్రదర్శించాడు. కాబట్టి అతను నేను చెప్తున్నాడు ఓపెన్గా, బ్రదరు ఇదిగో పలానా పలానా విషయంలో మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, కాదు అది తప్పని నాకు అర్థమైంది, ఇప్పుడు నేను ఎంతో సిగ్గుపడుతున్నాను ఆ విషయంలోని, మీరు క్షమించాను అంటే నేను ఇదిగో ఫర్దర్గా నేను ప్రార్థన చేసుకుంటాను. నేను అది తెలియనప్పుడు నాకు అది ఏమనిపించలేదు, ఇప్పుడు తెలుసున్నప్పుడు నా మనస్సాక్షిని గద్దింది. కాబట్టి అతను ఫైల్ క్లియర్ చేసుకున్నాడు. ఇప్పుడు అది ఎప్పుడు కలుసుకోవాలా, అతను కలుసుకున్నప్పుడు అతను చేతులు అట్టుకుందాం, అతను పర్సనల్గా మాట్లాడదాం, ఏదో చేద్దాం అనుకుంటే అతను ఎప్పుడు కలుపుతాడో నేను ఎప్పుడు కలుపుతాను, ఈ లోపల ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో.